నమస్తే, this is Murthy from Visakhapatnam. ప్రతి జీవి పరాన్నజీవిగా బ్రతకవలసిందే. చెట్టైనా, చేమైనా, మనిషి అయినా, మృగమైనా, మరి ఏదైనా సరే పరాన్నజీవిగా ఉండవలసిందే, ఒకరిపై ఒకరు ఆధారపడవలసిందే. అదేనండి జీవితం అంటే. ఇక్కడ చూడండి, కొన్ని గొల్లబామలు చూపిస్తున్నాను. అసలు ఈ చెట్టుపై ఆకులు ఉన్నాయా లేకపోతే మీకు జంతువులు ఉన్నాయా కనబడుతున్నాయా చూడండి. చూశారు కదా, అంటే ఆకులో ఉన్న పత్రహరితాన్ని అంతా మొత్తం జుర్రుకున్నాయన్నమాట. అలాగేలా కాదు, ఒక లెక్కలో. అంటే ఇది యాక్చువల్గా అంటే మీకు ఈ చెట్టు అంటే మీకు అర్థమై ఉంటుంది. మన చిన్నప్పుడు పొలాల గట్ల మీద వీటి మీద చూసుకుంటామండి, జిల్లేడు చెట్టు అంటారు కదా. ఆ జిల్లేడు చెట్టుకి యాక్చువల్గా అది కాస్త విషపూరితం అంటారు. కానీ చూడండి, ఆ విషాన్ని కూడా ఎంత హాయిగా హ్యాపీగా తింటున్నాయో. ఓ రకంగా ఈ జంతువుని చూస్తే కాస్త భయోత్పాతం కలుగుతుంది. చూడండి ఎంత రంగురంగులుగా ఉన్నాయో. ప్రతి ఆకుని అంటిపెట్టుకొని ఇవన్నీ మొత్తం మొత్తం భోంచేస్తున్నాయి. యాక్చువల్గా ఇది మార్నింగ్ నేను చూశాను, మా ఇంటి పక్కన ఉందన్నమాట చెట్టు. అలా ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు కానీ ఒకేసారి గుంపుగా వచ్చి ఈ మొక్కపై దాడి చేశాయండి. ఇది చూసారు, ఇది ఏదో ఇంద్రధనుసులాగా సీతాకోక చిలుకలాగా అనమాట. అలాగా ఒకటేనండి, ఇది ఒక రకంగా చెప్పాలంటే మిడతల దండు అని అనుకోవచ్చు. అంటే మరి ఆ మిడతలు వేరే, ఇది వేరే. ఏదో సినిమాలు కొన్ని ఇంగ్లీష్ పిక్చర్లో చూసాను అనమాట, అక్కడ కనబడుతుంది అనమాట. ఇటువంటి ఇది చాలా భయంకరంగా ఉన్నాయండి. అసలు దీన్ని కదిపినా సరే భయం లేదు, ఇది అంత భయంకరంగా ఉన్నాయి, అసలు అంత ధైర్యంగా ఉన్నాయి చూసారా. ఇదిగో నేను ఆల్రెడీ దీన్ని టచ్ చేస్తున్నాను చూడండి. అసలు చెట్టులో ఉన్న పత్రహరితం మొత్తం జురుకున్నాయండి, ఒక్కటి కూడా అసలు కాసేపు ఉంటే మొత్తం అంతా అయిపోయింది. యాక్చువల్గా ఈ జిల్లేడు అనగానే ఒక దీంట్లో పాలు వస్తాయి, మీకు తెలిసే ఉండొచ్చు. ఇదిగోండి చూస్తాను చూడండి, అదిగోండి పాలు వస్తున్నాయి చూసారా. అంటే ఈ పాలు కానీ పడితే కళ్ళు పోతాయని ఏదో అనేవారు చిన్నప్పుడు, అది వేరే విషయం అనుకోండి. కానీ అంటే ఈ విష పురుగులకు కూడా అంటే బహుశా ఇది మరి కుడితే ఏమవుతుందో నాకైతే తెలియదు, కానీ చాలా భయంకరంగా ఉన్నాయి. అదండి, అంటే సాధారణంగా మనం డిస్కవరీ ఛానల్లో చూస్తుంటాం కదా, అంటే పులి జింకలు వేటాడుతూ ఉంటుంది. అలాగే అంటే మనకు కనపడేవి ఈ మిడత పురుగులు, మిడతలు. సాధారణంగా గులాబీలు కూడా, గులాబీ చెట్లు ఇదిగో సార్ అన్నారు మొత్తం గులాబీలన్నీ తినేస్తున్నాయట. అది
నేను ఇప్పుడు నుంచి మిడతల దండు వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది
మిడతల దండు.
కొన్ని ఆకులు తింటే పర్లేదు.
మన మొత్తం
అంటే ఇవి ఇక్కడ మీరు గమనించండి, ఇప్పుడు రోడ్డు పక్కన ఉన్న ఇటువంటి ఆకులు తింటే ఒక ఎత్తు, ఇవే ఒక పొలాల్లో కానీ పడ్డాయనుకోండి, మనం కష్టించి ఆరుగాలం పండించిన పంటని ఈ రకంగా జుర్రేసుకుంటే ఆ రైతు పరిస్థితి ఏదండి?
అయ్యి బాబోయ్ కష్టం.
ఎంత దౌర్భాగ్యం, ఎంత దుర్భరంగా ఉంటుందో ఆలోచించండి.
ఒక సినిమా వచ్చింది కదా దాని మీద.
అంటే సృష్టిలో యాక్చువల్గా అంటే ప్రతి జీవి బ్రతకాలి. కాకపోతే మనం మనిషి, మన రైతు అనేవాడు యొక్క జీవితం అంతేనండి. మొత్తం 24x7 కష్టపడతాడు. సరిగ్గా చేతికి పంట వచ్చే టైంకి పొట్ట పోసుకుంటుంది అనగా ఆ వరి చేనుపై ఇటువంటి దాడి జరిగిందనుకోండి, మొత్తం వరి అంతా సర్వనాశనమే కదా. అదండి విషయం. పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుస్తాను. సెలవు మరి. This is Murthy from Visakhapatnam. Okay, bye.